హలో అండి అందరికీ, welcome back to our channel A to Z talks. Thanks for watching my videos. And next వచ్చేసి ఇవాళ మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం ప్రోటీన్ లడ్డు అనమాట. అది ఎందుకో మీకు తెలుసు కదా, మనకి హెయిర్ అయితే పూర్తిగా హెయిర్ లాస్ అయిపోతుంది. దానికి బయోటిన్ ఎక్కువ ఉండే ఫుడ్ వాడమని చెప్పి అన్నారు. అండ్ నెక్స్ట్ ఐరన్ కంటెంట్ కూడా మన దగ్గర లేదంట, బ్లడ్ కూడా లాస్ అయిపోయిందని కాబట్టి calcium and next iron and next వచ్చేసి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి. అన్నీ మొత్తం కలిపేసి ప్రోటీన్ లడ్డు ప్రిపేర్ చేసుకుంటున్నాను. అదేంటనుకున్నారా, ఫ్లాక్స్ సీడ్స్ అనమాట. ఫ్లాక్స్ సీడ్స్ కూడా తెప్పించుకున్నాను, మీషోలో ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నానండి అవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నువ్వులు. నువ్వులు మన కాల్షియం చాలా మంచిది. అండ్ నెక్స్ట్ ఐరన్ లోపం ఉన్నా సరిపోతుంది మన హెల్త్కి, హెయిర్కి అండ్ నెక్స్ట్ అన్నిటికీ మంచిది కాబట్టి ఈ రెండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బయట ఎక్కువ ఉండేది ఏంటంటే ఇంకా వేరుశనగ గుళ్ళు. ఈ మూడు వేసి నేను వాళ్ళ లడ్డు ప్రిపేర్ చేసుకుపోతున్నాను. ఆల్రెడీ నాకు పుచ్చగింజలు అండ్ అదేంటది మర్చిపోయాను ఇవాళ. ఈ ఈ మధ్య మతిమరుపు కూడా వచ్చినట్టుంది మధ్య. పుచ్చగింజలు అండ్ నెక్స్ట్ వచ్చి పంప్కిన్ సీడ్స్ రెండు ఉన్నాయి, అవి వేయటం మర్చిపోయాను అనమాట. ఇప్పుడు గుర్తొచ్చినాయి అవి. సర్లే అని చెప్పేసి వేసాను. వేసి బాగా రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. రోస్ట్ చేసుకున్న తర్వాత మరీ బాగా మాడకుండా చూసుకోవాలండి. ఇది అసలే ఈ ఫ్లేవర్ వచ్చేసి కొద్దిగా ఘాటుగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది కొంచెం చేదు వచ్చ ఇది కొంచెం మాడినట్టు అయినా సరే చేదు వచ్చేస్తుంది అనమాట లడ్డు. అందుకని నేను అవి చల్లార్చుకోవడానికి వేరే ప్లేట్లోకి తీసుకున్నానండి. నెక్స్ట్ ఇవి ఏమో నువ్వులు నువ్వులు కూడా వేరే సపరేట్గా వేరే దాంట్లో తీసుకున్నాను. ఎందుకంటే ఆరాలి కదా, ఆరకుండా మిక్సీలో వేస్తే మిక్సీ పాడైపోద్ది, వేడి వేడి వేయకూడదని చెప్పేసి నేను అవి చల్లారి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వేరుశనగ గింజలు వేయించుకుంటున్నాను అనమాట. వేరుశనగ గింజలు మనకి హెల్త్కి ప్రోటీన్ పరంగా అండ్ నెక్స్ట్ హెయిర్కి కూడా చాలా మంచిదండి. బయట ఎక్కువ ఉండే ఫుడ్లో వేరుశనగ గింజలు అండ్ నెక్స్ట్ వచ్చేసి బాదం పప్పు, ఈ రెండు ఉంటాయండి. ఈ రెండు కూడా మనకి అందుబాటులో ఉంటాయి, తినడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రెండు కూడా యూజ్ చేస్తే కొంచెం హెయిర్ లాస్ అవ్వకుండా ఉంటుంది. మన హెయిర్ లా హెయిర్ రీగ్రో చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా నేను ఈ ఫుడ్స్ తినాలి కాబట్టి ఇప్పుడు లడ్డు ప్రిపేర్ చేసుకుంటున్నాను. అవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట, ఒకదాని తర్వాత ఒకటి. ఈ ఫ్రై చేసుకోవడం వల్ల మంచి అరోమా అయితే వస్తుందండి, చాలా బాగుంది అరోమా. అండ్ నెక్స్ట్ వేరుశనగ గింజలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మామూలుగా ఉత్తిగా తినమంటే అసలు ప్రాణం పోయినా తినం అనమాట. ఇలా ఫ్రై చేసుకుని తినాలంటే బాగా తినేయచ్చు. వేరుశనగ గింజలు అయితే పచ్చి అయినా బాగానే ఉంటాయి అనుకోండి. అసలు ఏం తింటున్నానని నేను ఇలా అవపాట కారణం ఏంటో తెలుసా మీకు? ఇదివరకైతే చక్క ఇంట్లో ఉండి ఆకుకూరలు ఎక్కువ తినేదాన్ని, protein food ఎక్కువ తినేదాన్ని, లడ్డూలు చేసుకునేదాన్ని. ఈ మధ్య మనకి ఏదో అంటారు కదా, పేసంలో పూస కిటికీలో పూస అని సంథింగ్ ఏదో అట్లా మనకి స్టైల్ ఎక్కువే తినడం మానేసాం అనమాట. దాని గురించి ఇట్లా ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, హెయిర్ లాస్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఏదైనా పట్టించుకోగలను కానీ హెయిర్ లాస్ అనేటప్పటికి ఇది చాలా రోజుల నుంచి నాకు విపరీతమైన కాళ్ళు లాగేయటం, నడుము నొప్పి, గుండె వేగంగా కొట్టుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఏంద్ర మనకేం వద్దులే అనుకున్నాం. ఇవన్నీ రీజన్స్ అయితే ఖచ్చితంగా బ్లడ్ లేకపోవడమే కాబట్టి బ్లడ్ టెస్ట్ చేసుకుంటే ఫోర్ గ్రామ్స్ ఎన్నో ఉన్నాయి అన్నారని చెప్పేసి మేలకొండ మళ్ళీ ఇట్ల జోలికి వచ్చాను అనమాట. ఇదేంటనుకున్నారు, చెరుకు పానకం. ఐడియా ఉండే ఉండొచ్చు మేబీ. ఇదేంటంటే బెల్లం బదులు ఇది వేస్తున్నాను నేను ఇవాళ. ఇది ఎలా ఎందుకు ఉందంటే ఒరిజినల్ అయితే ఎలాగే ఉంటుందంట అండి, దీంట్లో కొంచెం కలర్ కలిపితే అలా ఎల్లో కలర్లో వస్తుందంట. ఇది ఒరిజినల్ అని చెప్పి చెప్పారనమాట. చెరుకు పానకం వేసి నేను ఇప్పుడు నేను ఏం చేస్తానంటే లడ్డు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆ మొత్తం అన్నీ కూడా మిక్సీ పట్టేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని చెరుకు పానకం కూడా ఇందులో వేసేసి బెల్లం బదులు ఇది వేస్తున్నాను అనమాట. నాకేంటంటే బెల్లం దొరకట్లేదు, అది బెల్లం అని చెప్పి పావు కేజీ అరకేజీ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటా సారా వాసన వచ్చేస్తుంది అనమాట. నాకు అందుకే నచ్చగా దీన్ని యూజ్ చేస్తున్నాను. ఇది కూడా ఇది మంచి అరోమా వస్తే బాగుంటుంది, నాకు న్యాచురల్గా అనిపిస్తుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇది మనకి తెలిసిన వాళ్ళు ఇచ్చారు. ఇది ఇది కూడా దీని ఇలా మనం ఎంత తీసుకుంటే క్వాంటిటీ ప్రకారం వేసుకోవాలా అంటే ఏమీ లేదు, తీసుకొని మనకి ఎంత సరిపోద్ది అనుకుంటే అంత వేసేసుకోవడమే. అలా మరీ పాకం ఏమి వచ్చేక్కర్లేదండి, అది ఒక మరు ఒక మరుగు మరిగితే బాగుంటుంది అని చెప్పేసి నేను మరగబెట్టుకుంటున్నాను. మరగబెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి తినేవాళ్ళు అయితే కనుక. నేనైతే వేసుకుంటాను, ఎందుకంటే ఇప్పుడు దాకా నెయ్యి యాడ్ చేయలేదు కదా. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటాను. నెయ్యి వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఆఫ్ చేసేసి మొత్తం మిక్సీ పట్టిన ఆ పౌడర్లన్నీ కూడా ఇందులో వేసేసుకుంటే మన లడ్డు అయితే ప్రిపేర్ అయిపోద్ది. నేనైతే ఇందులో ఎక్కువ మరీ ఓవర్గా నేను స్వీట్ తినట్లేదు అనమాట, అందుకే లైట్గా వేసుకున్నాను నేను. మీకు ఐడియా వచ్చి ఉండొచ్చు మేబీ. ఆ క్వాంటిటీ సరిపోద్దా అనుకుంటే ఇదో పావు కేజీ బెల్లం అవుద్దేమో అని నేను అనుకుంటున్నా, అట్లా అయ్యి ఉండొచ్చు. దానికి పావు కేజీ బెల్లం సరిపోకపోవచ్చు, కాకపోతే సరిపెడదాం. ఈ పొడులన్నీ కూడా ఇందులో వేసేసుకుందాం. ఫస్ట్ వేసేసుకొని దీన్ని బాగా కలిపెట్టుకోవాలన్నమాట, ఎందుకంటే మళ్ళీ ఉండలు ఉండలు ఏర్పడితే మళ్ళీ ఇబ్బంది పడాలి కదా అని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసాను, కలుపుకుంటున్నాను. ఎందుకంటే పాకం అంటే నువ్వుల లడ్డూలు అవి చేసుకునేటప్పుడు వేరే పాకం లడ్డూలు ఉంటాయి కదా, అలా చేసుకోవచ్చు. ఇది ఏంటంటే ఓన్లీ మనకు కావాల్సింది ఏంటంటే రోజు మెత్తగా ఉండే తినడానికి కదా, డైలీ చేసుకోవడానికి, డైలీ తినడానికి కాబట్టి ఇట్లా రెండు పొంగులు వచ్చాక అందులో నెయ్యి వేసి తింపేస్తే సరిపోద్ది. దీంట్లో మొత్తం ఆ పౌడర్ అంతా వేసి మిక్స్ చేసేసుకోవాలి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. మంచి అరోమా వస్తుందండి ఈ బెల్లం అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పౌడర్స్ బాగా ఫ్రై అవ్వటం వల్ల ఏమో మరి తెలియదు కానీ మొత్తానికి మంచి అరోమా అనేది వస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఐరన్ ట్యాబ్లెట్లు తెచ్చుకున్నాను అనమాట మొన్న. అవి నైట్ వేసుకొని మార్నింగ్ ఒక లడ్డు తింటే మన కాళ్ళు లాగడం, నడుము నొప్పి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ హెయిర్ లాస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉండవని చెప్పేసి నేను ఈ లడ్డు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదివరకే చిమ్లీ తెగ తినేదాన్ని అనమాట, అప్పుడే బాగున్నాను, బ్లడ్ ఎక్కువ ఉండేది. ఇప్పుడే మనకి తింటాం మానేసాం అనమాట.
నేను మెయిన్ తినపోవటం కారణం ఏంటంటే బెల్లం సారావాసన వచ్చింది ఒకసారి, ఇంకా అందే అప్పటి నుంచి కూడా నాకు ఇంట్రెస్ట్ పోయిందనమాట. తర్వాత బెల్లం బాగుంటేనే మెత్తగా ఉంటేనే వాడతాను. గట్టిగా ఈ పంచదారలా పంచదారతో చేసేస్తున్నారు అన్నమాట ఈ మధ్య బెల్లం, అదోలా ఉంటుంది, నాకు నచ్చక చేసుకోవట్లేదు. ముందైతే ఒక లడ్డు వేసుకుని నేను నోట్లో వేస్తాం అనమాట. ఇంక ఇదే పని అనమాట. ఏమి లేకపోయినా సరే ఆకలేసినా ఇదే తింటాం, అండ్ నెక్స్ట్ వచ్చి ఏదైనా తినాలనిపించిన ఇదే తింటా ఉంటాను అనమాట. రెండు ఉన్నాయి, మనకు నచ్చింది అనుకుంటే ఇంకో వండ పడిపోవాలి, పడిపోతే చూడండి ఖచ్చితంగా, అది మాత్రం వాస్తవం. సూపర్గా చేశాను కాబట్టి ఎట్లయినా సరే ఇంకో రౌండ్ వెళ్ళిపోవాలి. అది దగ్గర చెప్పానా, మన హ్యాబిట్లన్నీ మనకు తెలుసు, ఎట్లా తినేస్తాం అనమాట. బాగుంది. ఇట్లా సింపుల్గా ప్రోటీన్ లడ్డు ప్రిపేర్ చేసుకోండి, ఏమంత కష్టం కాదు. అయితే ఒక రెండు మూడు వందలు అవుతాయి. అయితే పోతే పోయింది, మందులకు తగలబెట్టే బదులు ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది అనిపించింది. ఇదివరకు తినేదాన్ని మానేశాను కాబట్టి మనకి ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనమాట. ఇక నుంచి అయిపోయినప్పుడల్లా చేసుకుంటే మంచిదని ఆర్డర్ పెట్టుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ వల్ల ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ ఉండడం వల్ల మనకి ఏమవుద్దంటే మనకి వెయిట్ లాస్ కూడా అవుతాం అనమాట. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా చేసేసుకున్న ఉండలన్నీ ఒక డబ్బాలో పెట్టేసి చల్లారిపోయిన తర్వాత డబ్బాలో పెట్టేసుకున్నారు అనుకోండి, రోజుకో ఉండ తింటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు ఏంటి ఈ మధ్య మా హస్బెండ్ కూడా కాళ్ళు లాగుతున్నాయి, నడు నొప్పి అది ఇది అంటున్నాడు, ఆయన కూడా ఒక లడ్డు ఇస్తే సరిపోద్ది. పంచదార బెల్లం నేను అసలు ఎక్కువ వేయలేదండి, తిన్నాను కదా, తిని చూసాను కాబట్టి సరిపోయింది నాకు, కరెక్ట్గా సరిపోయింది మెజర్మెంట్స్తో సహా. మెజర్మెంట్లు ఏముంది నాకు చేతి పాళ అనమాట, నేను అలా వేసేస్తాను మెజర్మెంట్లు ఎప్పుడూ కొలిసి వేసుకోను అనమాట. లడ్డూలు అయితే సూపర్గా అంటే వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. హెయిర్ లాస్కి అండ్ ఐరన్ లోపానికి, కాల్షియానికి అన్నిటి కూడా బాగా పనిచేస్తుంది. ఇలా వాడి చూడండి. రోజుకు ఒక లడ్డు తినండి. మన ఆరోగ్యం మనకు ముఖ్యం కాబట్టి ఇలా ఆడవాళ్ళు ఎక్కువ కూడా ఇలాంటివి తింటాం మంచిది.